నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. వికారాబాద్ జిల్లా పోలింగ్ ప్రక్రియను ఎలాంటి పొరపాటులకు తావునీయకుండా సజావుగా నిర్వహించేలా చర్యలు చేపట్టాలని రంగారెడ్డి జిల్లా కలెక్టర్, రిటర్నింగ్ అధికారి శశాంక్ సూచించారు. పార్లమెంటరీ ఎన్నికల నేపథ్యంలో వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, అసిస్టెంట్ కలెక్టర్ ఉమా హారతిలతో కలిసి ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్, కమిషనింగ్, ఫెసిలిటేషన్ కేంద్రంలో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, పాయింట్ ఈ నెల 13న జరిగే పోలింగ్కు సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. పోలింగ్ విధులకు ఎలాంటి ఆటంకం కలగకుండా అవసరం మేరకు అదనంగా సిబ్బందిని ఏపించుకోవాలని తెలిపారు. ఈవీఎంతో పాటు బ్యాలెట్ యూనిట్లు అదనంగా ఉండడంతో పాటు ఎన్నికల సామాగ్రి ఉన్నందున కూలీల సంఖ్యను పెంచుకోవాలని సూచించారు. ఎండల తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఈవీఎంల పంపిణీ రోజున అన్ని మౌలిక సదుపాయాలతో పాటు బట్టర్ మిల్క్ సమృద్ధిగా ఉండేలా ఏర్పాట్లు చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్లను సందర్శించి ఫెసిలిటేషన్ కేంద్ర
అలొకేషన్ డిస్ప్లే చేస్తాం. దాని తర్వాత ఫస్ట్ స్టెప్లో 10-15 operators can sit and Google స్ప్రెడ్షీట్లో వాళ్ళ అటెండెన్స్ క్యాప్చర్ చేసేసి.
ఏ నెంబర్ ఇస్తున్నారు మీరు?
ఇది part number sir, part serial number and serial number six sign
A serial number ఇది?
Register serial number.
అది అవసరం లేదు, అటెండెన్స్ అవసరం లేదు.